స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. స్వాములందరికీ శుభోదయం. స్వామి, తోపూరు ఘాటు నుంచి పక్కలో విలేజ్ స్వామి. అక్కడ నుంచి నిన్న మా ప్రయాణం దాదాపుగా నలభై రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది స్టెప్స్ వేసాం స్వామి నిన్న. దాదాపుగా నా ముప్పై మూడు కిలోమీటర్ స్వామి నిన్న మా ప్రయాణం. మేటూరు డ్యామ్కి అయితే వచ్చాము. నిన్న అక్కడ మారమ్మ టెంపుల్ అక్కడే స్టే చేసాం స్వామి. ఈరోజు అయితే భవానీ స్వామి. ఈరోజు నలభై నాలుగు కిలోమీటర్లు నడవాల్సి ఉంది. ముప్పై ఐదు కిలోమీటర్ దాదాపుగా పోతాం స్వామి. అక్కడ మా స్టే ఉంటుంది రాత్రి సాయంకాలం స్వామి. ఈరోజు అయితే వర్షం అయితే పల్లా స్వామి. ఇక్కడైతే క్లైమేట్ బాగుంది. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. నా ఇన్స్టాగ్రామ్ ఫాలో కండి స్వామి. నా ఇన్స్టాగ్రామ్ బయోలో యూట్యూబ్ ఛానల్ లింక్ ఉంది. సో తప్పకుండా చూడండి స్వామి. మరిన్ని అప్డేట్ అప్డేట్ కోసం తప్పకుండా చూడండి స్వామి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప.